రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ చేసిన సేవలను మేడపాటి షర్మిల రెడ్డి, బూడిద శరత్ కుమార్ తదితరులు కొనియాడారు.
జోహార్ జోహార్. జై భీమ్.
మరి 133వ మరి అంబేద్కర్ జయంతి సందర్భంగా మరి గోకవరం బస్టాండ్లో ప్రతి సంవత్సరం అంగరంగ వైభవంగా జరుపుతున్న మరి దళిత సోదరి సోదరీమణులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, మరి జయంతి శుభాకాంక్షలు. మరి నిజంగా మనకి స్వతంత్రం వచ్చాక భగవంతుడు ఎలా ఉంటాడో తెలియదండి. మరి నిజమైన భగవంతుడు ఎవరైనా ఉన్నారంటే అది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఎందుకంటే మనకి రాజ్యాంగం రచించి మన దేశం యొక్క దశ దిశ మరి నిర్ణయించి ఈరోజు మనం ఇంత స్వేచ్ఛ స్వతంత్రంగా మన అంబేద్కర్ జయంతి చేసుకుంటున్నాం అంటే ఖచ్చితంగా అది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క చలవని తెలియజేస్తూ, మరి ఆయన రచించిన రాజ్యాంగం మరి ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అవనివ్వండి, ఫ్రీడమ్ ఆఫ్ ఈక్వాలిటీ అవనివ్వండి, ఫ్రీడమ్ ఆఫ్ రిలీజియన్ అవనివ్వండి, ఇటువంటి ఎన్నో రకంగా మరి ఈరోజు కుల మతాల భేదాలు లేకుండా అందరూ ఏకదాటిగా ఈరోజు ఎన్ని ప్రభుత్వాలు మారినా మనకంటూ ఒక హక్కులు తీసుకొచ్చిన గొప్ప వ్యక్తి ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు.